మీ Aadhaar bank seeding status అనేది inactive అని చూపిస్తుందా? ఇలా బ్యాంక్ సీడింగ్ స్టేటస్ అనేది inactive లో చూపిస్తే మీ బ్యాంక్ అకౌంట్కి ఏమైనా ప్రాబ్లం అవుతుందా? అసలు inactive లో ఉందని మీరు ఎలా తెలుసుకోవాలి? అదేవిధంగా బ్యాంక్ సీడింగ్ స్టేటస్ అనేది inactive లో ఉంటే ఏ విధంగా యాక్టివేట్ చేసుకోవాలనేది పూర్తి process, step by step process అనేది మీకు ఈ వీడియోలో అయితే చెప్తాను అనమాట. మీరు మాత్రం వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఈ వీడియో అనేది మీకు ఫ్యూచర్లో ఎప్పుడో ఒకసారి అయితే యూజ్ అవుతూనే ఉంటుంది. ఖచ్చితంగా ఈ ప్రాబ్లమ్ని ఎవరో ఒకరు ఫేస్ చేసే ఉంటారు. కాబట్టి మీరు వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. ఈ వీడియోలో మీకు inactive ఉన్నదాన్ని ఏ విధంగా యాక్టివేట్ చేసుకోవాలనేది పూర్తి ప్రాసెస్ అయితే ఉంటుందన్నమాట. ఓకే, దయచేసి వీడియోని అయితే స్కిప్ చేయకండి. అయితే ఇలా బ్యాంక్ సీడింగ్ స్టేటస్ చెక్ చేసినప్పుడు no bank records found for this Aadhaar number లేదా బ్యాంక్ సీడింగ్ స్టేటస్ inactive అని చూపిస్తే మీ ఆధార్ నెంబర్ అనేది N P C I National Payments Corporation of India సర్వర్లో bank account నెంబర్తో అయితే మ్యాప్ కాలేదని అర్థం అనమాట. ఇలా ఎన్పిసిఐతో మ్యాప్ కాకపోయినా మీ బ్యాంక్ అకౌంట్కి ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు అనమాట. మీరు నార్మల్గానే ట్రాన్సాక్షన్ అయితే చేసుకోవచ్చు. అంటే డిపాజిట్స్ కానీ విత్డ్రాస్ కానీ అలాంటి ట్రాన్సాక్షన్స్, నెట్ బ్యాంకింగ్కి, ఆన్లైన్కి సంబంధించినవన్నీ ట్రాన్సాక్షన్ అయితే చేసుకోవచ్చు. కానీ మీకు ఏవైతే గవర్నమెంట్ స్కీమ్స్కి సంబంధించిన డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్స్కి స్కీమ్స్కి సంబంధించిన ఎల్పిజి సబ్సిడీస్, పెన్షన్స్, స్కాలర్షిప్స్, గ్యాస్కి సంబంధించిన ఏవైతే ఉంటాయో ఈ అమౌంట్ అనేటివి ఓన్లీ ఆధార్ నెంబర్ ద్వారానే పేమెంట్స్ అయితే జరుగుతుంటాయి అనమాట. ఇలా ఆధార్ నెంబర్ ద్వారా పేమెంట్స్ వచ్చే పేమెంట్స్ అనేటివి మీకు ఎన్పిసిఐలో మ్యాప్ కాకపోతే ఈ పేమెంట్స్ అనేటివి రావన్నమాట. ఎందుకంటే ఎన్పిసిఐ అనేది ఆధార్తో లింక్ అయి ఉంటుంది కాబట్టి ఎన్పిసిఐ మ్యాప్ అయితేనే మీకు ఆధార్ నెంబర్ ద్వారా అయితే పేమెంట్స్ వస్తాయి. ఇలా స్కీమ్స్కి సంబంధించినవి అయితే వీటికి ఏ అమౌంట్ కూడా రావు. అదేవిధంగా మీకు PF అకౌంట్ ఉన్నా కూడా మీ బ్యాంక్ అకౌంట్ యాడ్ చేసినా కూడా అయితే ఎర్రర్ అయితే చూపిస్తుంది అనమాట. అంటే బ్యాంక్ అకౌంట్ కూడా యాడ్ అవ్వదు. ఒకవేళ మీకు ఈ విధంగా మ్యాప్ అవ్వకపోయి ఉంటే ఎర్రర్ అనేది చూపిస్తుంది, మిస్ మ్యాచ్ అనేది చూపించవచ్చు, లేకపోతే ఎర్రర్ అని చూపించి అసలు బ్యాంక్ అకౌంట్ కూడా యాడ్ అవ్వదు అనమాట ఈ విధంగా ఎన్పిసిఐలో మ్యాప్ అవ్వకపోతే. అలాగే ఏపీఎస్ సర్వీస్ ద్వారా అంటే మీరు ఆధార్ ఎనేబుల్డ్ పేమెంట్ సిస్టమ్ ద్వారా మీరు అమౌంట్ అయితే విత్డ్రా చేస్తుంటారు కదా, అంటే మినీ ఏటీఎంల దగ్గరికి వెళ్ళేసి మీ వేలిముద్రలను యూజ్ చేసి కూడా క్యాష్ డిపా క్యాష్ క్యాష్ డిపాజిట్ చేయడం కానీ విత్డ్రా చేయడం లాంటివి కూడా చేస్తుంటారు కదా. అలా ఈ సర్వీస్కి సంబంధించినది కూడా మీరు ఎన్పిసిఐతో మ్యాప్ అవ్వకపోయి ఉంటే మీరు మీ వేలిముద్రల ద్వారా అయితే క్యాష్ అయితే విత్డ్రా చేయలేరు, డిపాజిట్ చేయలేరు అనమాట. కాబట్టి ఎన్పిసిఐతో మ్యాప్ అయింది లేదనేది మీరు ఖచ్చితంగా అయితే చెక్ చేసుకో. అయితే బ్యాంక్ సీడింగ్ స్టేటస్ అనేది inactive లో ఉందా యాక్టివ్ లో ఉన్నది అనేది తెలుసుకోవాలనుకుంటే మీరు యుఐడిఐ అనే ఆధార్ సైట్కి వెళ్ళేసి మీరు మీ డీటెయిల్స్ తో లాగిన్ అంటే మీ ఆధార్ నెంబర్తో లాగిన్ అయ్యి మీ యొక్క బ్యాంక్ సీడింగ్ స్టేటస్ అయితే తెలుసుకోవచ్చు అనమాట. దీనికి సంబంధించిన వీడియో అనేది మన ఛానల్లో అవైలబుల్ అవుతుంది. వీడియో లింక్ అనేది డిస్క్రిప్షన్ లో కానీ లేదా పైన ఐకార్డ్స్ లో అయితే ఉంటుంది. ఈ వీడియోని చూసి మీ యొక్క బ్యాంక్ సీడింగ్ స్టేటస్ అనేది inactive ఉందా యాక్టివ్ ఉందా అయితే తెలుసుకోవచ్చు. ఇప్పుడు అసలు ఎన్పిసిఐ అంటే ఏంటి, ఎన్పిసిఐ not mapping లేదా బ్యాంక్ సీడింగ్ స్టేటస్ అనేది inactive లో చూపించడానికి గల కారణాలు ఏంటి, అదేవిధంగా బ్యాంక్ సీడింగ్ స్టేటస్ అనేది inactive లో ఉన్నప్పుడు మనం ఏ విధంగా యాక్టివేట్ చేసుకోవాలి అనే పూర్తి ప్రాసెస్ అనేది ఇప్పుడు మీకు నెక్స్ట్ స్టెప్ బై స్టెప్ చెప్తాను అనమాట.
కాబట్టి మీరు ఈ వీడియో అనేది చాలా యూస్ఫుల్ అండ్ ఇన్ఫర్మేషన్గా ఉంటుంది. ఇన్ఫర్మేషన్ అనేది మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా తెలియకపోతే ఖచ్చితంగా అయితే షేర్ చేయండి. ఎందుకంటే ఈ ప్రాబ్లం ప్రతి ఒక్కరు ఫేస్ చేసే ఉంటారు కాబట్టి ఈ వీడియో అనేది మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది. అసలు ఎన్పిసిఐ మ్యాపింగ్ అంటే ఏంటి? ఎన్పిసిఐ మ్యాపింగ్ అంటే మీ ఆధార్ నెంబర్ను బ్యాంక్ అకౌంట్తో అఫీషియల్గా లింక్ చేయడం, అంటే ఎన్పిసిఐ డేటాబేస్లో రిజిస్టర్ చేయడం. ఇలా రిజిస్టర్ చేయడం వల్ల గవర్నమెంట్ లేదా ఈపీఎఫ్ఓ ఆఫీస్ అనేది డైరెక్ట్గా ఆధార్ నెంబర్ ద్వారా అయితే పేమెంట్స్ ఏమైనా పేమెంట్స్ ఉంటే పంపించగలదు అనమాట. ఈ కనెక్షన్ ఆధార్ బ్యాంక్ లింకింగ్ లేదా ఎన్పిసిఐ మ్యాపింగ్ అంటారు. దీనికి ఒక మీకు సింపుల్ ఎగ్జాంపుల్ అయితే చెప్తాను. మీరు ఎస్బీ బ్యాంక్కి వెళ్ళినట్లయితే మీరు ఎస్బీ బ్యాంక్కి వెళ్ళేసి మీ ఆధార్ని లింక్ చేయమని చెప్పారు. ఒకవేళ మీరు ఆధార్ని లింక్ చేస్తే వాళ్ళైతే వాళ్ళు ఏం చేస్తారంటే మీ Aadhaar number and bank account details అయితే ఎన్పిసిఐకి పంపుతారు. ఎన్పిసిఐకి సర్వర్కి పంపితే ఆ ఎన్పిసిఐ అనేది మీ ఆధార్ నెంబర్కి పలానా బ్యాంక్ అకౌంట్ లింక్ అయింది అనేది యాక్టివ్ మ్యాపింగ్ అయితే స్టోర్ చేస్తుంది. ఇలా స్టోర్ చేసినప్పుడు మీకు ఏమైనా డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్స్ అంటే గవర్నమెంట్ స్కీమ్స్ నుండి వచ్చేవి ఆధార్ బేస్డ్ పేమెంట్స్ ఏవైతే ఉంటాయో అవి వాళ్ళు గవర్నమెంట్ స్కీమ్స్ నుంచి ఆధార్కి పంపినట్లయితే ఎన్పిసిఐ అనేది ఈ ఆధార్ నెంబర్కి పంపిన పేమెంట్స్ అనేది అయితే వెరిఫై చేసి ఈ ఈ ఆధార్ నెంబర్కి ఫలానా బ్యాంక్ అకౌంట్ లింక్ అయి ఉంది కాబట్టి ఈ బ్యాంక్ అకౌంట్కి అమౌంట్ పంపొచ్చు అని ఎన్పిసిఐ అయితే ఈ విధంగా అయితే అమౌంట్ని అయితే పంపిస్తుంది అనమాట. కాబట్టి ఈ విధంగా మ్యాపింగ్ అయి ఉంటే అమౌంట్ అనేవి ఆధార్ నెంబర్కి ఆధార్ పేమెంట్కి చేసినా కూడా అమౌంట్ అనేది బ్యాంక్ అకౌంట్లో అయితే పడతాయి అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది ఇనాక్ట్ అవ్వడానికి గల కారణాలు ఏంటి? మీకు కానీ మల్టిపుల్ బ్యాంక్ అకౌంట్స్ ఉన్నట్లయితే, అంటే రెండు కంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్స్ ఉన్నట్లయితే మీరు రీసెంట్గా ఏ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ నెంబర్ లింక్ చేస్తారో అదే బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ మ్యాపింగ్ అవుతుంది. రిమైనింగ్ అన్ని బ్యాంక్ అకౌంట్స్కి ఎన్పిసిఐ అయితే మ్యాపింగ్ అవుతుంది. ఈ విధంగా అయితే మీకు ఇనాక్టివ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మీ బ్యాంక్ అకౌంట్కి కేవైసీ డీటెయిల్స్ని అప్డేట్ చేయకపోయినా కూడా ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది ఇనాక్టివ్ అవుతుంది. అదేవిధంగా మీ ఆధార్లో బయోమెట్రిక్స్ని రీసెంట్గా అప్డేట్ చేయకపోయినా కూడా ఈ యొక్క ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది ఫెయిల్ అవడం అయితే జరుగుతుంది. ఎందుకంటే అంటే బ్యాంక్ వాళ్ళు మీరు ఎప్పుడైనా ఆధార్ నెంబర్ని లింక్ చేయమని అడిగినప్పుడు, అలాగే ఏపీ సర్వీస్ని కూడా ఎనేబుల్ చేయమన్నప్పుడు కూడా మీ యొక్క బయోమెట్రిక్ అంటే తంబుని యూజ్ చేసి వాళ్ళైతే ఈ యొక్క సర్వీస్ అయితే ఎనేబుల్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా ఎనేబుల్ చేసినట్లయితే మీ యొక్క బయోమెట్రిక్ అనేది రీసెంట్గా అప్డేట్ చేస్తుంటేనే మీ యొక్క ఏపీ సర్వీసెస్ కానీ ఎన్పిసిఐ కానీ మ్యాపింగ్ అవడం అయితే జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా కూడా చేయకపోయినా ఎన్పిసిఐ మ్యాపింగ్ అయితే అవ్వదనమాట. అదేవిధంగా మీ బ్యాంక్ అకౌంట్ అనేది వన్ ఇయర్ పాటు ఏమైనా ట్రాన్సాక్షన్ చేయకపోయినా కూడా లేదా డోర్మనెంట్ అవుతుంది, లేదా మీ బ్యాంక్ అకౌంట్ అనేది ఇనాక్టివ్ అవుతుంది. ఈ విధంగా ఇనాక్టివ్ అయినట్లయితే ఈ యొక్క ఎన్పిసిఐ మ్యాపింగ్ కూడా అయితే ఇనాక్టివ్లోనే అవుతుంది. అంటే మీ ఆధార్లో బయోమెట్రిక్ లాక్ ఉన్నా కూడా అయితే ఈ యొక్క ఎన్పిసిఐ మ్యాప్ అనేది ఫెయిల్ అవుతుంది అనమాట. ఆధార్లో ఉన్న నేమ్కి బ్యాంక్ అకౌంట్లో ఉన్న నేమ్ అనేది మిస్ మ్యాచ్ ఉన్నా కూడా అయితే ఒక్కొక్కసారి ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది ఫెయిల్ అవుతుంది. కాబట్టి ఆధార్లో బయోమెట్రిక్స్ అనేటివి ప్రతి ఫైవ్ ఇయర్స్కి ఒకసారి అయితే అప్డేట్ చేస్తూ ఉండండి. అదేవిధంగా బ్యాంకులో కేవైసీ డీటెయిల్స్ని ప్రతి వన్ ఇయర్కి ఒకసారి అయితే అప్డేట్ చేస్తూ ఉండే విధంగా అప్డేట్ చేస్తూ ఉన్నట్లయితే ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది మీకు అలాగే యాక్టివ్లో అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఇప్పుడు ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది యాక్టివ్లో ఉన్నదాన్ని ఏ విధంగా యాక్టివేట్ చేసుకోవాలనేది అయితే ఇప్పుడు చెప్తాను. మీరు యాక్టివేట్ చేయాలనుకుంటే మీరు బ్రాంచ్కి వెళ్ళి కూడా అయితే మీరు ఎన్పిసిఐ మ్యాపింగ్ అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా ఆన్లైన్లో కూడా అయితే చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి బ్యాంక్లో ఏ విధంగా యాక్టివేట్ చేయించాలనేది ప్రాసెస్ చెప్తాను. నెక్స్ట్ వచ్చేసి ఆన్లైన్లో ఏ విధంగా చేయాలనేది చెప్తాను.
ఇప్పుడు మీరు బ్యాంకుకి వెళ్ళినట్లయితే మీరు ముందైతే బ్యాంక్ సీడింగ్ స్టేటస్ని యూఐడిఐ ఆధార్ సైట్లో అయితే చెక్ చేయండి. చెక్ చేసిన తర్వాత మీకు inactive చూపిస్తే మీరు డైరెక్ట్గా బ్యాంక్ అయితే వెళ్ళండి. బ్యాంక్కి వెళ్ళేసి ఇలా NPCI mapping అనేది inactive ఉంది, దయచేసి యాక్టివేట్ చేయండి, ఎన్పిసిఐలో మ్యాప్ చేయమని అయితే ఒక రిక్వెస్ట్ పెట్టండి అని చెప్తే వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళకైతే బ్యాంక్ వాళ్ళకి అర్థమవుతుంది. వాళ్ళు ఏమంటే మీ యొక్క ఆధార్ నెంబర్ని తీసుకొని ఆధార్ నెంబర్ ద్వారా ఎన్పిసిఐ పోర్టల్కి అయితే యొక్క మీ యొక్క డీటెయిల్స్ని అయితే పంపుతారనమాట. Aadhaar number and bank account నెంబర్స్ని అయితే ఎన్పిసిఐకి పంపుతారు. ఈ విధంగా పంపినట్లయితే మీకు అన్ని డీటెయిల్స్ అన్ని కరెక్ట్గా ఉన్నట్లయితే, అంటే నేను చెప్పినట్లు బయోమెట్రిక్స్ కానీ అదేవిధంగా కేవైసీ డీటెయిల్స్ అనేటివి అన్ని కరెక్ట్గా అప్డేట్ అయి ఉంటే ఆ NPCI mapping request పెట్టినట్లయితే బ్యాంక్ వాళ్ళు వాళ్ళు త్రీ నుంచి ఫోర్ డేస్లో అయితే ఈ యొక్క మ్యాపింగ్ అనేది యాక్టివేట్ అవుతుంది అనమాట. ఈ విధంగా అయితే మీరు బ్యాంకులో కూడా చేసుకోవచ్చు. కొంచెం ప్రాసెస్ అనేది ఒక టూ త్రీ డేస్లో అయితే మీకు టైం పడుతుంది యాక్టివేట్ అవ్వడానికి. ఓకే, ఈ విధంగా అయితే మీరు బ్రాంచ్ నుండి అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఆన్లైన్లో ఏ విధంగా చేసుకోవచ్చు. మీకు ఆన్లైన్లో అయితే మీకు సింపుల్గా అయితే బ్రాంచ్కి వెళ్ళకుండా అనేది ఈజీగా అయితే చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఆన్లైన్లో ఏ విధంగా చేసుకోవచ్చు అనేది అయితే ఇప్పుడు ఆన్లైన్ స్క్రీన్ మీద అయితే చూద్దాం.
ఈ విధంగా మీ డివైస్లో క్రోమ్ బ్రౌజర్ కానీ గూగుల్ బ్రౌజర్ కానీ ఓపెన్ చేయండి. ఇక్కడ సెర్చ్ బార్లో ఎన్పిసిఐ అని అయితే టైప్ చేయండి. ఈ విధంగా టైప్ చేసి ఎంటర్ అయితే చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి ఈ విధంగా ఫస్ట్ వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఎన్పిసిఐ దాని మీద అయితే క్లిక్ చేసి ఓపెన్ చేసేయండి. మీకు నెక్స్ట్ వచ్చేసి ఈ విధంగా అయితే చూపిస్తుంది. ఇక్కడ మీకు పైన త్రీ డాట్స్ అయితే లెఫ్ట్ సైడ్లో కనిపిస్తుంది. ఆ త్రీ డాట్స్ మీద అయితే క్లిక్ చేసినట్లయితే కస్టమర్ అనే ఆప్షన్ ఉంటుంది. ఆప్షన్ మీద అయితే క్లిక్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ Bharat Aadhaar seeding enabler base అని ఉంటుంది. దాని మీద అయితే క్లిక్ చేసి ఓపెన్ చేసేయండి. ఈ విధంగా ఓపెన్ చేసినట్లయితే మీకు స్క్రీన్ ఈ విధంగా వస్తుంది. ఇక్కడ మీకు ఫస్ట్ వచ్చేసి హోమ్, నెక్స్ట్ వచ్చేసి ఆధార్ సీడింగ్, డీ సీడింగ్ ఉంటుంది. ఆప్షన్ మీద అయితే క్లిక్ చేసేయండి. మీకు నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఎంటర్ your Aadhaar ఉంటుంది. మీ యొక్క ఆధార్ నెంబర్ని అయితే ఎంటర్ చేయండి. ఫస్ట్ బాక్స్లో వచ్చేసి ఫోర్ డిజిట్స్, నెక్స్ట్ వచ్చేసి ఫోర్, తర్వాత థర్డ్ బాక్స్లో వచ్చేసి ఫోర్ డిజిట్స్ని అయితే ఎంటర్ చేయండి. ఈ విధంగా ఎంటర్ చేసిన తర్వాత నెక్స్ట్ కింద వచ్చేసి రిక్వెస్ట్ ఫర్ ఆధార్ ఉంటుంది. ఇక్కడ సీడింగ్ అనే ఆప్షన్ మీద అయితే క్లిక్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి సెలెక్ట్ your bank. ఇక్కడ మీ బ్యాంక్ అకౌంట్ ఏదనేది అయితే సెలెక్ట్ చేసుకోండి. బ్యాంక్ అకౌంట్ మీద అయితే క్లిక్ చేసినట్లయితే ఆ బ్యాంక్ అకౌంట్ అనేది సెలెక్ట్ అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి సీడింగ్ టైప్ ఉంటుంది. ఇక్కడ ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి ఫ్రెష్ సీడింగ్ మీద అయితే క్లిక్ చేసేయండి. తర్వాత వచ్చేసి అకౌంట్ నెంబర్ని అయితే ఎంటర్ చేసేయండి. మీ యొక్క బ్యాంక్ అకౌంట్ నెంబర్ని ఫస్ట్ బాక్స్లో ఎంటర్ చేయండి. తర్వాత కన్ఫర్మ్ బ్యాంక్ అకౌంట్ నెంబర్ మీద కూడా క్లిక్ చేసి కింద ఇక్కడ చెక్ బాక్స్ ఉంటుంది. ఆ బాక్స్ మీద అయితే టిక్ ఇచ్చేయండి. చెక్ బాక్స్ మీద క్లిక్ చేసిన తర్వాత కింద స్క్రోల్ చేసినట్లయితే క్యాప్చా ఉంటుంది. ఆ క్యాప్చా అయితే ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత సబ్మిట్ అనే ఆప్షన్ ఉంటుంది. ఆ సబ్మిట్ మీద అయితే క్లిక్ చేసేయండి. ఇక్కడ టర్మ్స్ అండ్ కండిషన్స్ చూపిస్తుంది. ఈ విధంగా స్క్రోల్ చేసినట్లయితే కిందకి అగ్రి అండ్ కంటిన్యూ అనే ఆప్షన్ ఉంటుంది. ఆ ఆప్షన్ మీద అయితే క్లిక్ చేసేయండి. ఈ విధంగా నెక్స్ట్ వచ్చేసి రిజిస్టర్ మొబైల్ నెంబర్కి అయితే ఓటీపీ వెళ్తుంది. ఆధార్కి ఏ మొబైల్ నెంబర్ లింక్ ఉంటుందో ఆ యొక్క మొబైల్ నెంబర్కి ఓటీపీ వెళ్తుంది. ఆ ఓటీపీని అయితే ఈ బాక్స్లో ఎంటర్ చేసేయండి. ఎంటర్ చేసిన తర్వాత కన్ఫర్మ్ మీద అయితే క్లిక్ చేసేయండి.
నెక్స్ట్ వచ్చేసి press OK initiate request State Bank of India ఈ విధంగా వస్తుంది. ఇక్కడ కన్ఫర్మ్ మీద అయితే క్లిక్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి ఈ విధంగా Aadhaar seeding is in pending status అని ఈ విధంగా అయితే ప్రోగ్రెస్ అనేది స్టేటస్ అనేది ఈ విధంగా చూపిస్తూ ఉంటుంది. ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిన తర్వాత మీకు నెక్స్ట్ స్టేటస్ అనేది అయితే ఈ విధంగా చూపిస్తుంది. ఇక్కడ ఆధార్ సీడింగ్ డీసీడింగ్ అనేది స్టేటస్ అనేది సక్సెస్ఫుల్గా లింక్ అయినట్టయితే చూపిస్తుంది. ఇక్కడ మీరు ఆధార్ నెంబర్ చూడొచ్చు, your Aadhaar number and A bank అకౌంట్కి సీడింగ్ అయిందో ఇక్కడ ఈ విధంగా అయితే చూపిస్తుంది అనమాట. మీరు ఈ విధంగా ఆన్లైన్లోనే ఎన్పిసిఐ పోర్టల్ అయితే ఈజీగా ఎన్పిసిఐ మ్యాపింగ్ అయితే చేసుకోవచ్చు.
ఓకే, వీడియోని అయితే ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు మీరు చూసారని అయితే నేను అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అదేవిధంగా ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి అయితే షేర్ చేయండి. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.